రక్త సరఫరా తక్కువ ఉండడం వల్ల కేవలం మన ప్రాణాలే పోవు, సంతానలేమి కూడా జరగచ్చు. ఎందువలన అంటే ఇప్పుడు ఫీమేల్స్లో తీసుకుంటే, అంటే ఆడవాళ్ళు తీసుకుంటే వాళ్ళకు రక్త సరఫరా వాళ్ళ యొక్క గర్భాశయానికి, ఓవరీస్కి తక్కువ కావడం వల్ల రక్త సరఫరా తక్కువై అక్కడ ఓవా ప్రొడక్షన్ అనేది సరిగ్గా కాదు. అదేవిధంగా ఆ ప్రొడ్యూస్ అయిన ఓవా ఏదైతే ఉందో దాని ఇంప్లాంటేషన్ కూడా సరిగ్గా కాకపోవడం వల్ల వీళ్ళకి సంతానలేమిలో ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. అదే మగవారిలో వచ్చేసరికి వారికి వారికోసీల్ అనే సమస్య వచ్చి వారి యొక్క వీర్య కణాలు ఏవైతే ఉంటాయో తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఫీమేల్స్లో, మేల్స్లో అంటే ఫీమేల్స్లో అయితేనేమో ఎండోమెట్రియోసిస్ వచ్చి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ వచ్చి ఇబ్బందులకు వారు గురవుతారు. మేల్స్కి వచ్చేసరికి ఏమో ఈ వ్యారికోసీల్ వచ్చి వాళ్ళకు ఇబ్బందుల్లోకి వెళ్తారు. అంటే సంతానలేమికి ఇవి కారణాలుగా మారుతాయి. సో ఇలాంటి పేషెంట్స్ వాళ్ళ యొక్క స్ట్రెస్ లెవెల్ తగ్గించుకుంటూ డైట్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ వాస్కులర్ హెల్త్ అంటే physical activity, either walking, jogging, running, cycling, yoga ఇలాంటి లేదా స్విమ్మింగ్ లాంటి వాళ్ళు రెగ్యులర్గా యాక్టివిటీస్ చేస్తే వాళ్ళ మెంటల్ హెల్త్ బాగుంటుంది, రక్తనాళాలు బాగుంటాయి, వాళ్ళు ఫర్టైల్గా కూడా ఉండొచ్చు. Thank you. ఆరోగ్యకరమైన రక్తనాళాల వల్ల మీ సంతాన సాఫల్యం కూడా సులభం అవుతుంది.
Like, comment, and subscribe for more health updates.